ఆరోగ్య బీమా సంస్థ గెలాక్సీ హెల్త్ ఇన్సూరెన్స్ తమ ప్రాంతీయ కార్యాలయాన్ని హైదరాబాద్లో ప్రారంభించింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి M L A Kamineni Srinivas, Galaxy insurance C E O Srinivasan, multi zone I G Satyanarayana ప్రారంభించారు. తెలంగాణ, ఏపీ వ్యాప్తంగా నాణ్యమైన ఆరోగ్య బీమా సేవలను అందరికీ అందుబాటులోకి తేవాలన్న లక్ష్య సాధన దిశగా ముందుకెళ్తుందన్నారు సీఈఓ శ్రీనివాసన్. విజయవాడలో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో ప్రారంభించిన జోనల్ ఆఫీస్కు తోడుగా తెలంగాణకు ప్రాంతీయ హబ్ హైదరాబాద్ రీజనల్ కార్యాలయం సేవలు అందిస్తుందన్నారు. వివిధ వర్గాల వారికి అనువైన బీమా పథకాలను అందించడంతో పాటు ఉద్యోగాల కల్పన, ఎంటర్ప్రైజెస్ ద్వారా కూడా స్థానిక కమ్యూనిటీలకు ఆర్థిక అవస అవకాశాలను కూడా కల్పించాలనేదే మా గెలాక్సీ హెల్త్ ఇన్సూరెన్స్ ఉద్దేశమని సీఈఓ శ్రీనివాసన్ తెలిపారు.
స్టూడెంట్స్కి రీఎంబర్స్మెంట్, ఆ రెండు ప్రోగ్రాంలు చాలా పాపులర్ అయ్యాయి. ఆ జగన్నాథం గారు అప్పటి నుంచి చాలా దీన్ని వేరే లెవెల్కి తీసుకెళ్లారు. Insurance company stand alone medical చేస్తాం ఆయనే స్టార్ట్, ఆయన పితామహుడు దీంట్లో జగన్నాథం గారు. అలాగే వేలు శ్రీనివాసన్ గారు కూడా మాకు, నాకు సురేష్కి అందరికీ గుంటూరు మాతో పాటు చదువుకున్న కమలేంద్రకి ఆయనకి ఆయన వియ్యంకుడు. ఇలా ఈ కంపెనీ పైగా ఇక్కడ హైదరాబాద్లో అంటే ఎప్పుడు ఎవరు చేశారనే కాదు, ఒక మంచి పని చేస్తే the insurance capital of India Hyderabad, insurance regulatory authority. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఏమైనా సరే హైదరాబాద్, దాని ఇంపార్టెన్స్ ఇన్సూరెన్స్ కంపెనీలన్నింటినీ హైదరాబాద్లో రెగ్యులేటరీ అథారిటీ ఇట్లా ఉంటుంది. వాళ్ళ క్రెడిబిలిటీతో ఇంత తొందరగా వచ్చింది.
The Hyderabad Regional Office uh, will have jurisdiction over the offices in the states of Telangana and Andhra Pradesh. To give you a little bit of background about Galaxy Health Insurance, uh, this company was licensed last March two thousand twenty-four by I R D A I, the insurance regulator. You all would have heard in the market that Galaxy Health Insurance was given license within less than two months by the regulator, largely because of the pedigree of the promoters of this company. This company is promoted by two important, uh, families. One is the family of T V S. Uh, T V S, as you know, is, uh, is a group for more than hundred years uh, in India, known for, uh, customer service, integrity, and ethical way of doing business. Then the family of Mister Jagannathan, uh, who really started the first standalone health insurance company in India way back in two thousand six, uh, when nobody thought of starting health insurance as a separate company. And those days, health insurance was very small part of insurance.
Insurance limited వారు కూడా ఇందాక చెప్పినట్లు ఇమ్మీడియట్ ఓకే రాగానే ఏదైనా ఇబ్బంది ఉంటే ఇమ్మీడియట్గా payments without queries, without legal implications ఇస్తే వాళ్ళకు కూడా ఓ ఇది కడితే చాలా బాగుంటుందని. సో రానున్న కాలంలో ఆన్గోయింగ్ హెల్త్ హజార్డ్స్ చూస్తుంటే ప్రతిదీ కల్తీ, ప్రతిదీ ఏది తింటే ఏమవుతుందని కూడా తెలియట్లేదు. సో ఇటువంటి టైంలో హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ కాబోతుంది. దానికి మనం ఇట్లా చెప్పడంతో పాటు ప్రజల్లో తీసుకెళ్ళాలి. ఆ ఇన్సూరెన్స్ మీద ఉన్న అపప్రదలు, అపవాదుల్ని పోగొట్టి ముందుకు తీసుకెళ్తే డెఫినెట్గా చాలా మంచిగా ఉంటుంది. Anyhow, I'm congratulating all officials directly, indirectly related to this, connected to this regional office Galaxy Health Insurance. And నా తరపు నుంచి కూడా will cooperate and I will tell.